సిద్దిపేట జిల్లాలోని రంగనాయక సాగర్ రిజర్వాయర్ కోమటి చెరువులో చేప పిల్లలు విడుదల చేసి ఉచిత చేప పిల్లల పంపిణీని లాంఛనంగా ప్రారంభించిన మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, హరీష్ రావు. రంగనాయక సాగర్ రిజర్వాయర్ వద్ద తెలంగాణ విజయ డెయిరీ నూతన అవుట్లెట్ను ప్రారంభించిన మంత్రులు. రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుండి ఉచితంగా చేప పిల్లల పంపిణీ జరుగుతుంది. మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఈ సంవత్సరం నూట ఐదు కోట్ల రూపాయల ఖర్చుతో తొంభై మూడు కోట్ల చేప పిల్లలు, పది కోట్ల రొయ్య పిల్లలు పంపిణీ. రానున్న రోజుల్లో మత్స్య ఫెడరేషన్ ద్వారా చేపల కొనుగోలు చేసేందుకు చర్యలు తీసుకుంటాం. తెలంగాణ చేపలు, రొయ్యలకు డిమాండ్ ఎక్కువ. మత్స్యకారులు ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలి అన్నారు.
సమర్పయామి. పత్రపుష్పాన్ని సమర్పయామి. యా యా రాకాయా సరస్వతి ప్రాణీం స్వస్పదే ప్రాణీం స్వస్పదే ప్రాణీమః స్వస్పదే మంగళీరయం వసోర్వాంగమే తపస్యతాం సౌభాగ్యవత్యై పుష్పాయాదాస్తం విపరేతనా.
కొబ్బరికాయ
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. చంద్రమావాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. ఏవం వేద ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం.
లచ్చన్న వాళ్ళని వెనక కూడా మళ్ళీ లోపల నేను పంపిస్తా అలానే. నర్సనాడు అలా పోయినా.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, తలసాని సీనన్న నాయకత్వం. జై తెలంగాణ. వర్ధిల్లాలి.
మత్స్యకారులందరూ వారి యొక్క జీవన ప్రమాణాలను పెంచడానికి, కులవృత్తులను ప్రోత్సహించడానికి మీకు అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి మరి అద్భుతంగా ఫ్రీగా చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం, మరి దాంతోపాటు రొయ్యల పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేయడం. ఇవే కాకుండా మనకు జాలర్లు కానీ, జాకెట్స్ కానీ, ఫోర్ వీలర్ కానీ, టూ వీలర్ ఈ కా ఇవి కూడా మరి పెద్ద ఎత్తున ఇచ్చినటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ కార్యక్రమానికి గౌరవ ఆర్థిక మంత్రి గారు హరీష్ రావు గారి నాయకత్వంలో మరి ఇక్కడ రంగనాథ సాగర్ కానీ కోమటి చెరువులో ఈ కార్యక్రమాన్ని మరి రాష్ట్ర కార్యక్రమం కింద శ్రీకారం చుట్టడం జరుగుతుంది. కాబట్టి మత్స్యకారులందరూ సంతోషంగా ఉండాలి, వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉండాలి. దీని మీద ఆధారపడ్డటువంటి ఇతర కులాల వాళ్ళు కూడా మరి వారి యొక్క జీవన ప్రమాణాలు పెరిగే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం. ఈరోజు మరి హరీష్ అన్న ఇంతకుముందే అడిగిండు, అక్కడ ఈ చేపలు రొయ్యలు ఇక్కడ బ్రహ్మాండంగా ఉన్నాయి అన్న, ఇవి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే క్వాలిటీ ఉంటుందన్న. దీనికి మరి ప్రభుత్వ పరంగా కూడా ప్రతి చెరువు దగ్గర చేపలేసే దగ్గర మరి వీడియో కెమెరా కానీ, దాంతోపాటు ఫోటోగ్రఫీ కానీ, కౌంటింగ్ విషయంలో క్వాలిటీ విషయంలో కూడా అన్ని జాగ్రత్తలు తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. దగ్గర దగ్గర ఈ సంవత్సరం మరి తొంభై మూడు కోట్ల వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. దీంట్లో రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులందరూ వారి కుటుంబాలు కూడా సంతోషంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ శ్రీకారం చుడుతున్నాం. కాబట్టి ఇప్పుడు గౌరవ ఆర్థిక మంత్రి గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
వర్చువల్ మీటింగ్ మన కోమటి చెరువు దగ్గర పెట్టినాము. మీరందరూ మా అక్కా చెల్లెళ్ళు వచ్చి కూర్చున్నారని రెండు నిమిషాలు మీతో మాట్లాడాలని సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. చాలా సంతోషం. రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ కార్యక్రమాన్ని ఇవాళ మన సిద్దిపేటలో ప్రారంభించడం అనేటువంటిది మనందరికీ కూడా ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. దాదాపు నాలుగు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయలతో మన సిద్దిపేట జిల్లాలో అన్ని చెరువుల్లో, ప్రాజెక్టులలో, చెక్ డ్యాంలలో మరి చేప పిల్లల్ని ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. నాలుగు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నాలుగు కోట్ల పంతొమ్మిది లక్షల చేప పిల్లలను, రొయ్య పిల్లలను ఉచితంగా మత్స్యకారులందరికీ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మరి ఒకప్పుడు తాగడానికే నీళ్లు లేని ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఎటు చూసినా నిండైనటువంటి చెరువులు, మత్తళ్ళు దుంకుతున్నటువంటి చెక్ డ్యాంలతో ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉంది. అన్ని పొలాలు కూడా ఎక్కడ చూసినా పచ్చటి పొలాలతో కలకలలాడుతుంది ఇవాళ ఈ ప్రాంతం. అంటే ఇది నిజంగా మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కృషి, వారి పట్టుదలతో ఇది సాధ్యమైంది. ఒకనాడు రైతుకు, మత్స్యకారుడికి కూడా ఉపాధి లేకుండా పోయినటువంటి పరిస్థితుల నుంచి ఇవాళ ధాన్యపు రాసుల భాండాగారంగా మారింది ఈ ప్రాంతం. కుప్పలు కుప్పలుగా ఎటు చూసినా ధాన్యపు సిరులే కనబడతా ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడ చూసినా చేప పిల్లలు, రొయ్య పిల్లలు ఇలా అద్భుతంగా అందుబాటులోకి వచ్చినాయి. అంటే ప్రజల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఒకవైపు ఆదాయం అవుతుంది, ఇంకొక వైపు ఆరోగ్యం మెరుగుపడుతుంది. మత్స్యకారుల ఆదాయంలో చాలా వృద్ధి వచ్చింది, మరి ప్రజల ఆరోగ్యం కూడా మెరుగుపడతా ఉంది. ప్రజలకు కూడా మరి చేపలు, రొయ్యలు అందుబాటులోకి వచ్చినాయి, తక్కువ ధరకు స్థానికంగా ఎక్కడికక్కడ దొరుకుతున్నాయి. ఒకప్పుడు చేపలంటే కోస్తా ప్రాంతం, ఆంధ్ర ప్రాంతం నుంచి చేపలు తెలంగాణకు రావాలి, అక్కడి నుంచి లారీలు వస్తాయని మనకు తెలుసు. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే తెలంగాణ రొయ్యలకు, తెలంగాణ చేపలకు ఎక్కువ డిమాండ్ ఉంది. ఎందుకంటే మన గోదావరి నీళ్లు, కృష్ణానది నీళ్లతో ఉత్పత్తి అవుతున్నటువంటి చేపలు చాలా రుచికరంగా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటాయని ఈరోజు తెలంగాణ ప్రాంతం నుంచి ఉత్పత్తి అయ్యే చేపలకు చాలా డిమాండ్ దొరుకుతా ఉంది. ఇవాళ మన చేపలు మొత్తం ఉత్తర భారతదేశం వరకు మన చేపలు ఈరోజు పంపుతా ఉన్నాం. విదేశాలకు కూడా ఇవాళ మన తెలంగాణ ప్రాంతం నుంచి చేపలు ఎగుమతి జరిగేంత స్థితికి ఇవాళ తెలంగాణ చేరుకున్నది. ఏడేళ్ల కింద మనం దిగుమతి చేసుకునే వాళ్ళం, ఇవాళ ఎగుమతి చేసే దశకు ఇవాళ తెలంగాణ చేరుకున్నదంటే దానికి మన ముఖ్యమంత్రి గారు, మన తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి కృషి ఎంతైనా ఉందని చెప్పి ఈరోజు మనం చెప్పుకోక తప్పదు.